ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో అభ్యంతరాలు వస్తాయి. నువ్వు ఏమి చేసినా అభ్యంతరపరుస్తారు, ఏమి చెయ్యకపోయినా అభ్యంతరపరుస్తారు. ఇలాంటి సందర్భాల్లో నువ్వు చేయవలసిన పని మార్గాన్ని మార్చుకోవటం కాదు, నీలో ఉన్నటువంటి ఆ ఆత్మ సంబంధమైన అగ్నిని ఆర్పుకోవటం అంతకంటే కాదు. ఇలా నిన్ను అభ్యంతరపరిచే వారి ఎదుట ఒక పిచ్చివాడిగా, ఒక వెర్రివాడిగా, ఒక గ్రుడ్డివాడిగా, ఒక చెవిటివాడిగా ప్రవర్తించటం నేర్చుకుంటే నీ ప్రయాణాన్ని ఎవడు ఆపు చేయలేడు. Praise the Lord. Welcome to Grace Time. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ జీవితంలో కొనసాగుతున్న నీకు గాని నాకు గాని అభ్యంతరాలు ఖచ్చితంగా ఎదురవుతాయి. వీటిని బట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, ఆగిపోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇంకా మీరు నమ్మవలసిన విషయం ఏంటంటే, ఒక దర్శనంతో కొనసాగుతున్నటువంటి ఒక క్రైస్తవునికి, ఒక సేవకునికి ఖచ్చితంగా అభ్యంతరాలు కలుగుతాయి. అభ్యంతరాలనే ఆశీర్వాదాలుగా మార్చుకోవటంలోనే నీ విజయం దాగి ఉంది అన్న సంగతి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు ఆయన సేవ జీవితంలో జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. త్రోవ ప్రక్కన ఉన్న గుడ్డివాడు యేసు ప్రభు వెళుతున్నాడన్న సంగతి గుర్తించి, దావీదు కుమారుడా కరుణించయ్యా అని కేకలు వేస్తాడు. ఈ చుట్టుప్రక్కల ఉన్న జనాలు ఏయ్ అగో అని ఆ గుడ్డివాడిని అదుపు చేస్తున్నారు. ఈ గుడ్డివాడి యాటిట్యూడ్ చూడండి. అంతమంది అభ్యంతరపరుస్తున్నా, అదుపు చేయటానికి ప్రయత్నిస్తున్నా అతను మాత్రం వాళ్ళకి ఎవ్వరికి సమాధానం చెప్పలేదు. ఈరోజు నేను ఒక మాట చెప్తున్నా, నిన్ను నిందించే ప్రతి ఒక్కడికి సమాధానం చెప్పుకుంటా పోతే నీ ఆయుష్కాలం చాలదు. నిన్ను అభ్యంతరపరిచిన ప్రతి ఒక్కడికి వివరణ ఇచ్చుకుంటా పోతే నీ జీవితం సరిపోదు. నువ్వు స్ట్రాంగ్గా మారాలి, బలంగా తయారవ్వాలి. ఆ గుడ్డివాడు చూడండి, అంతమంది అభ్యంతరపరుస్తున్నా ఎవ్వరితో ఏ మాట మాట్లాడలేదు, ఏ ప్రత్యుత్తరం ఇవ్వలేదు. పైగా రెట్టించిన బలంతో ఉత్సాహంతో మరలా కేకలు వేస్తున్నాడు, దావీదు కుమారుడా కరుణించయ్యా అని కేకలు వేస్తే యేసయ్య ఆ గ్రుడ్డివాడి కేకలకు ఆగిపోయి మళ్ళా వెనుదిరిగి ఆ గ్రుడ్డివాడిని సమీపించి, నువ్వేం కోరుకుంటున్నావు అంటే, అయ్యా నాకు చూపు లేదయ్యా, నన్ను స్వస్థపరచయ్యా, చూడాలని అనుకుంటున్నానయ్యా అంటే ఆ గ్రుడ్డివాడిని తాకి స్వస్థపరిచాడని, తద్వారా అతడు చూడగలిగాడని మనం బైబిల్ లేఖనాల్లో చూస్తా ఉన్నాం. వెంటనే అతడు యేసయ్యని వెంబడించాడంట కళ్ళు వచ్చిన తర్వాత.
నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సందేశం చూస్తున్న సేవకుడు అయినా విశ్వాసమైనా నీవెవరు అయినా నీ సేవా జీవితంలో, విశ్వాస జీవితంలో కొన్ని అభ్యంతరాలు కొంతమంది ద్వారా కలుగుతాయి. కొన్నిసార్లు మన ఇంటి వారి ద్వారానే కలుగుతాయి, మరి కొన్నిసార్లు పొరుగు వారి ద్వారా జరుగుతాయి, మరి కొన్నిసార్లు నిన్ను ప్రేమించే వాళ్ళ నుండి అభ్యంతరాలు ఎదురవుతాయి, మరి కొంతమంది అసూయ పరులు ఉంటారు కదండి, వాళ్ళ ద్వారా నీకు అభ్యంతరాలు కలుగుతాయి. ఎన్ని అభ్యంతరాలు కలిగినా నువ్వు సాగిపోవాలి. ఆ గుడ్డి వాళ్ళగా కేకలు వేయాలి, ప్రార్థన చేయాలి, నీ అవసరాన్ని ఆయనకి చెప్పాలి. నీ జీవితంలో, నీ పరిచర్యలో కార్యం జరిగేంత వరకు మానక మానక స్తుతించాలి, మానక పాడాలి, మానక ప్రార్థించాలి. తద్వారా నువ్వు విజయాన్ని పొందుతావు. దావీదు మందసాన్ని తన రాజనగరానికి తీసుకుని రావడానికి ఆ వచ్చే క్రమంలో అనేక వేల మంది శూరులను తీసుకుని వెళ్ళి మందసాన్ని తీసుకుని వస్తున్న క్రమంలో ఆ మందసం ముందు తన రాజవస్త్రాలను తీసివేసి ఎఫోదును ధరించి పరిపూర్ణమైనటువంటి ఆనందంతో హృదయపూర్వకంగా తను ఆరాధించే దేవుణ్ణి ఆయన నాట్యమాడి స్తుతించాడు, ఘనపరిచాడు, ఆరాధించాడు. ఎప్పుడైతే ఆ సీన్ తన భార్య అయినటువంటి మేకాలు చూసిందో ఆమె అతన్ని హీనపరచడం ప్రారంభించిందట, తగ్గించి మాట్లాడటం ప్రారంభించిందట. నీచులైన ఈ పనివారి ఎదుట ఒక రాజు అయి ఉండి ఇలా నృత్యమాడటం నీకు న్యాయమేనా, సబబేనా, సరైన విధానమేనా అని బ్రెయిన్ వాష్ చేయడానికి ఆమె ప్రయత్నించినప్పుడు దావీదు అవును కదా, నేను రాజును కదా, ఇలా చేయటం ఏంటి, నా భార్య చెప్పింది నిజమే కదా అనుకోలే. ఇది అపవాదు నుండి వస్తున్న ఒక అభ్యంతరం అని గమనించి నా పనివారి ముందు ఎంతకంటే నేను తగ్గించుకోవడానికి ఇష్టపడుతున్నాను, నేను ఆరాధించేది నా దేవుణ్ణి, నేను ఈ ఆరాధన ఆపను అన్నట్లుగా ఆ నృత్యాన్ని నాట్యాన్ని కొనసాగిస్తూనే ఉంటాడు. దావీదుకు తెలుసు ఏ స్థితిలో నుంచి దేవుడు అతన్ని లేపాడో, ఏ స్థితిలో నుంచి కృపనిచ్చాడో, ఎవ్వరు ప్రేమించలేని స్థితిలో దావీదుని దేవుడు ఎంత హెచ్చించాడో దావీదుకు బాగా తెలుసు. ఇప్పుడు వచ్చారు దావీదు చుట్టూ వందలు వేలు లక్షల మంది ఇప్పుడు వచ్చారు. ఒకప్పుడు దావీదును ప్రేమించడానికి ఎవరు లేరు. కనుక ఆ అభ్యంతరాన్ని జయించి పరిపూర్ణమైన మనసుతో హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాడు దావీదు. మనం కూడా పరిపూర్ణమైన మనసుతో పూర్ణ హృదయంతో భక్తి చేస్తున్నప్పుడు, విశ్వాస జీవితంలో కొనసాగుతున్నప్పుడు అనేకులు కావాలనే మనల్ని అదుపు చేస్తారు, ఆటంకపరుస్తారు, మనమేదో తప్పు చేస్తున్నాము అన్నట్లుగా హీనపరుస్తారు. అయినా don't care about all these things. వీటన్నింటినీ నువ్వు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరొకసారి చెప్తున్నా, అందరికీ సమాధానం చెప్పుకుంటా పోతే నీ జీవితకాలం చాలదు. అందరికీ వివరణ ఇచ్చుకుంటా పోతే నువ్వు ఏ పని మీద ఫోకస్ చేయలేవు. విమర్శిస్తున్నారా, చెవిటివాడిలాగా ప్రవర్తించు.
కోపాన్ని రేపుతున్నారా? మోగవాడిలాగా మౌనం అయిపో. నీ ఎదుట రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారా? గుడ్డివాడిలాగా మారిపో. అంతే. ఇదే విజయ రహస్యం, ఇదే విజయ రహస్యం. కొన్ని కప్పలట ఒక చెట్టు ఎక్కుతున్నాయి అంట. దారిని పోయి ఒకడు అన్నాడంట, ఈ నేల మీద గంతులేసే కప్పలు చెట్లు ఎక్కుతాయా అని చెప్పేసి ఎద్దేవాగా మాట్లాడాడట. చాలా కప్పలు ఎక్కాయి, కానీ ఆ మాట విని నిజమే కదా, నేల మీద తిరిగే మనం ఈ చెట్టును ఎక్కటం అవసరమా అని అన్ని కప్పలు దిగిపోయాయట. ఒక్క కప్ప మాత్రం వెళ్ళిపోతానే ఉంది, వెళ్ళిపోతానే ఉంది, పైకి చిటారు కొమ్మ దాకా వెళ్ళిపోతానే ఉంది. ఆ విమర్శించిన మనిషి అలాగే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నా మాట విని ఇన్ని కప్పలు దిగిపోయాయే, ఎక్కేవి కూడా, ఈ కప్ప మాత్రం ఎందుకని పైకి వెళ్ళిపోతుంది అని మిగిలిన కప్పల్ని అడిగితే ఆ కప్పలు సమాధానం చెప్పాయంట, అది చెవిటి కప్ప, దానికి వినపడదు కదా, అది అందుకే పైకి వెళ్ళిపోయింది, మాకు వినపడుతుంది కదా అందుకని మేము దిగేసాం. ఇది కథే కావచ్చు, కానీ ఇందులో చాలా నేర్చుకోవాల్సినటువంటి గొప్ప సత్యం ఉంది. విమర్శించే వాళ్ళందరి కొరకు నువ్వు చెవులు తెరిచావనుకో, ఆ కప్పల్లాగా ఎగరాలనుకున్న ఎత్తుకు వెళ్ళాలనుకున్న నీవు కూడా మళ్ళీ నేల మట్టానికి దిగిపోతావు. ఆ చెవిటి కప్ప ఒక్క కప్ప మాత్రం చిటారు కొమ్మకి ఎక్కింది కదా, ఆ కప్పలాగా విమర్శించే వారిని, అభ్యంతరపరిచే వారిని పట్టించుకోకుండా చెవిటి వాడిలాగా నువ్వు మార్చబడితే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తావు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.